తర్వాత సభ ఆమోదిస్తుందని చెప్పి విశ్వసిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
ఆనరబుల్ స్పీకర్ సార్, ఈరోజు రియల్లీ ఈ శాసనసభకి it's a historic day. కొన్ని దశాబ్దాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎస్సీ కేటగరైజేషన్కి ఈ సభలో బయట అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాలు యునానిమస్గా సపోర్ట్ చేసినా it did not become a reality. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎస్సీ కేటగరైజేషన్పై మరి మేము చిత్తశుద్ధితో ముందుకు పోయి ఇది మరి అనేక విషయాలు దామోదర్ రాజనరసింహ గారు తెలియజేశారు. మళ్ళీ అవన్నీ రిపీట్ చేయకుండా నేను కొన్ని ముఖ్యమైన అంశాలు మాత్రమే ప్రస్తావిస్తాను. I keep it very short. I deem it my good fortune, ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను, ఇంత చారిత్రాత్మక చట్టం తీసుకురావడంలో మరి ఈ క్యాబినెట్ సబ్ కమిటీ ఏదైతే ఎస్సీ కేటగరైజేషన్ విషయాలు అన్ని విషయాలు పరిశీలించి సుప్రీంకోర్టు తీర్పు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ముందుకు పోవడానికి, the way forward determine చేయడానికి మరి నేను, దామోదర్ రాజనరసింహ గారు, శ్రీధర్ బాబు గారు, సీతక్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, మల్లు రవి గారు ఒక క్యాబినెట్ సబ్ కమిటీగా అపాయింట్ చేయబడి ఈ ఎస్సీ కేటగరైజేషన్ దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి చర్యలు తీసుకునే ఒక అవకాశం రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. నేను శాసన సభ్యునైన అప్పటి నుంచి తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రతి శాసనసభలో, పార్లమెంట్లో కూడా ఎస్సీ కేటగరైజేషన్ జరగాలే జరగాలే జరగాలని అన్ని పార్టీస్ అంటుంటాయి, అన్ని ప్రభుత్వాలు అంటుంటాయి, అన్ని వర్గాలు అంటుంటారు. కానీ ఈరోజు ఒక పకడ్బందీ ప్రణాళికతో, ఒక పకడ్బందీ చట్టంతో ముందుకొచ్చిన ఘనత ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మరి చెప్పడం ఇది నిస్సందేహం అని చెప్పి నేను భావిస్తున్నాను. అధ్యక్ష, మీకు కూడా తెలుసు వ్యక్తిగతంగా మరి ఈ విషయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ శాసనసభలో, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఈ శాసనసభలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణకి కట్టుబడిన మాట కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను.
సపరేట్ తెలంగాణ స్టేట్ అయిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ నిరంతరం ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసిన విషయాన్ని మనం చేస్తున్నాను. రెండు వేల పద్దెనిమిది ఎన్ని ఎన్నికల్లో మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు తెలంగాణలో తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో ప్రచారం చేసినప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణపై ఒక నిస్పష్టమైన హామీ ఇస్తూ మరి మందకృష్ణ మాదిగతో ఇతరులతో కూడా కలిసి ఒకే వేదికపై ప్రచారం కూడా చేసి we are committed to S C categorization అనే మాట చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క ఎస్సీ కేటగరైజేషన్ విషయంలో